ఒకటి చెప్దామని వచ్చిన లైవ్లోకి, ఎవరు అనుకోకండి. ఒక ఇండియా అతను ఇలా వచ్చినాడు. సో ఏదో కావాలంట అని అన్నాడు. అయితే నేనేమన్నానంటే, ఏం కావాలన్నయ్య అన్నాను. అతను అంటున్నాడు, నేనైనా మా అమ్మ కొడుకుని పుట్టినావా నువ్వు, నన్ను అన్నయ్య అంటున్నావా అంటున్నాడు. కాదా, అర్థం అవ్వట్లేదు. మనం అందరం ఇండియా వాళ్ళమే కదా. ఇప్పుడు తెలియని వ్యక్తులను మనం ఏమంటాం, అన్నయ్య ఏదో ఒకటి పిలుస్తాం కదా. సో అతను అన్నమాట నాకు చాలా బాగా హర్ట్ అయ్యానబ్బా. మా అమ్మ కొడుకుని పుట్టినావా అని అడిగినాడు. అమ్మ కొడుకునే పుడితే అన్నయ్య అంటావా ఏంటి? ఇంకా ఈ ఇండియా కువైట్లో అలాంటి వరసలు ఏమీ ఉండవు అంటున్నాడు. అంటే ఈ ఇండియా నుంచి కువైట్కి రాగానే వరసలు అన్నీ మారిపోతాయా? అన్నీ వేరే వేరే సంబంధాలే ఉంటాయా ఏంటి? నాకు అర్థం కాక అడిగినాను.
హాయ్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? సరే, నేను ఎందుకు లైవ్లోకి వచ్చానంటే, మీకు ఎవరైనా బయట పని చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఎవరికైనా మీకు బయటింట్లో పని చేసుకోవాలనుకుంటే ఒక రెండు నెలల పాటు మనిషి కావాలి, సరేనా? మీకు పని కావాలనుకుంటే నాకు ఇన్బాక్స్లో వచ్చి నెంబర్ పెట్టండి. డైరెక్ట్ నేను మేడంకి ఇస్తాను నెంబరు, ఆమె మాట్లాడుతుంది మీతోటి, మీ జీతం, సరేనా? ఇల్లు అయితే చాలా మంచిది, ఓకేనా? కానీ మా మా ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఎక్కువ సౌండ్ ఉండకూడదు, నోరేసుకుని భయో భయో అని పడకూడదు, ఓకేనా? ఇల్లు అయితే చాలా మంచిది, ఓకేనా? మీకు ఎవరికైనా పని కావాలి, ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు ఇన్బాక్స్లో వచ్చి నెంబర్ పెట్టండి, ఓకే? ఆర్డర్లు రెండు నెలల పాటు మా ఇంట్లో కావాలి, ఓకే? ఎందుకంటే నాకు చాలా పని ఎక్కువైపోతుంది, ఓకే? అందుకోసం.